అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Welcome to RTV Health. మనము జిఆర్ కార్తిక్ గారితో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. కార్తిక్ గారు, మనకి యాంగ్జైటీ, Depression, ఫోబియా ఇవన్నీ తెలుసుకున్నాం. వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది, చూసే వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళకి తెలుస్తుంది. కానీ అది ఒక సీరియస్ ఇష్యూ. మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, థెరపీ తీసుకోవాలి, లేదా ఆ వచ్చిన వాళ్ళు పక్క వాళ్ళతో షేర్ చేసుకొని ఏంటి నాకు జరుగుతుంది అని చెప్పడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటండి?
ఇది పక్కన వాళ్ళకి చెప్పడం వల్ల మోస్ట్ ఆఫ్ the times వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే ఆ పర్సన్కే తెలుస్తుంది అది యాంగ్జైటీ కానీ Depression కానీ ఎట్లా సఫర్ అవుతున్నారు. వేరే వాళ్ళకి అర్థం కాదు. బాగానే ఉన్నావు కదా, ఎందుకు అట్లా చేస్తున్నావు, లేజినెస్, ఇంకా కొంచెం వాళ్ళైతే నువ్వు కావాలని చేస్తున్నావు అని చెప్పి అంటారు అనమాట. సో దానివల్ల వీళ్ళు చెప్పరు. చెప్పకపోవటమే బెటర్. ఇప్పుడు ఎవరైతే హర్ట్ చేస్తున్నారో వాళ్ళకి చెప్పొద్దు. ఎవరైతే ఎంకరేజ్ చేస్తున్నారో వాళ్ళకి చెప్తే at least they will get కొంచెం సపోర్ట్ అన్న దొరుకుతుంది. అండ్ ఇప్పుడు తెలియని వాళ్ళకి తెలిసి వాళ్ళ ఇచ్చిన అడ్వైజ్లు ఫాలో అయ్యే కంటే ఎవరైనా ప్రొఫెషనల్ దగ్గర పోతే మీకు ఇమ్మీడియట్గా రిలీఫ్ అనేది వస్తుంది. దాంట్లో చూడండి, ఇమ్మీడియట్గా మీకు బయటకు వచ్చినట్లు ఛాన్సెస్ అనేవి పెరిగిపోతాయి.
మీరు కరెక్ట్గా చెప్పారండి. ఎందుకంటే అది ఒక it's mental issue, like it's related to mind, not like mental issue. But ఎందుకంటే చేసింది మళ్ళీ మళ్ళీ చేయమంటారు. నీకు వచ్చేస్తుంది చేసేయి, నువ్వు పడుకుంటే పడుకో, అలా ఫోర్స్ చేస్తారు. ఇంకా అలా కాకుండా ఏమవుతుందంటే ఒక్కొక్కసారి సరైన సరైన థెరపిస్ట్ దగ్గరికి కానీ క్లినికల్ థెరపీ గురించి కానీ వెళ్ళరు. అలా వెళ్ళకుండా ఏమవుతుందంటే వీళ్ళు కొన్ని మెడిసిన్స్ వాడుతూ ఉంటారు. ఆ మెడిసిన్స్ వల్ల ఏంటంటే they are very sedative medicines అంటారు కదా, వాళ్ళు డ్రౌజీగా ఫీల్ అవటము, because అది నర్వ్స్ని కామ్ చేయడానికి యాంగ్జైటీ కోసము అవి వేసుకొని వాళ్ళ నర్వ్స్ అన్ని కామ్ అయ్యి they don't perform well to like కొన్నిట్లో ఆ భయంతో కూడా ఉంటారు కొంతమంది. అరే నేను ఇంకా పాడైపోతున్నానని కొంతమంది. అంటే మేము చూసి విన్న విన్న స్టోరీస్ ఏంటంటే అలా కూడా వాళ్ళు బయటకు రాలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకి ఎలా, ఏంటి?
ఇప్పుడు మెడికేషన్ తీసుకోవటం వల్ల మీ ఇష్యూ క్లియర్ కాదు. మెడికేషన్ తీసుకోవటం వల్ల మిమ్మల్ని డల్ చేస్తుంది. It doesn't mean that issue is gone. ఆ మెడికేషన్ తీసుకోవడం వల్ల డల్ అయిపోతారు. డల్ అయిపోవడం వల్ల మీకు ఆలోచనలు రావు, ఈ నెగిటివ్ ఆలోచనలు రావు, వేరే ఆలోచనలు కూడా రావు. మీరేమనుకుంటారు, తగ్గిపోయింది అనుకుంటారు. కాకపోతే అలాగనే మెడికేషన్ అలాగనే కంటిన్యూ చేస్తున్నారు అనుకోండి, కొన్ని రోజుల తర్వాత మీ బాడీకి అలవాటు పడుతుంది, టాలరెన్స్ డెవలప్ అవుతుంది. అలవాటు పడినప్పుడు ఆ మెడికేషన్స్ ఎఫెక్ట్ ఉండదు. సో మీరేం చేయాలి, మెడికేషన్ డోసేజ్ అయినా పెంచాలి, మెడికేషన్ చేంజ్ చేయాలి. డోసేజ్ పెంచే కొద్దీ ఇంక్రీజ్డ్ సైడ్ ఎఫెక్ట్స్. ఆ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎంత సీరియస్ ఉంటాయంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అట్లాంటి చాలా సీరియస్ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసరికి ఆపేస్తారు మెడికేషన్. ఆపేసరికి అది ఒక డ్రగ్ అడిక్ట్కి సడన్గా మనం డ్రగ్స్ ఇవ్వడం ఆపేస్తే విత్డ్రాల్ సిమ్టమ్స్ అంటారు అన్నమాట. విత్డ్రాల్ వస్తుంది. ఆ విత్డ్రాల్ ఎట్లుంటుందంటే ఎట్లా అక్యూట్ Depression వెళ్ళిపోతారంటే ముందు ఏ స్టేజ్ స్టార్ట్ అయినారో దానికంటే వర్స్ట్ స్టేజ్లో ఉంటారు.
సో న్యాచురల్ థెరపీస్ని ప్రిఫర్ చేయండి. న్యాచురల్గా రాకపోతే మెడికేషన్ సైడ్ పోండి. డైరెక్ట్ మెడికేషన్ సైడ్ పోయిన తర్వాత దాని నుంచి బయటికి రావడం చాలా కష్టం. ఈ మెడికేషన్ ఆపేస్తాను కదా, నా సైడ్ ఎఫెక్ట్స్ వెళ్ళిపోతాయి అంటే కాదు, చాలా టైం తీసుకుంటుంది to come out of that one.
అంటే మీ థెరపీలో అసలు మెడిసిన్స్ అనేది ఉండదు?
ఆ మెడికేషన్ లేకుండానే న్యాచురల్గా థెరపీ చేస్తామండి. మెడికేషన్ కాకుండా, ఎందుకంటే మనము ఆ రూట్ కాజ్ అనేది క్లియర్ చేస్తాం. ఒక్కసారి ఆ రూట్ కాజ్ వెళ్ళిపోయిందంటే ఇమీడియట్గా they will be able to come out of it.
And so you play with subconscious mind.
కాన్షియస్గా and subconscious mind, not only subconscious. మనం సబ్ కాన్షియస్ క్లియర్ చేసినాం, కాన్షియస్లో ప్రాబ్లం ఉందంటే మళ్ళీ కాన్షియస్కి వెళ్ళి సబ్ కాన్షియస్ వస్తుంది, ఈసారి ఈవెన్ మోర్ ఇంటెన్సిటీతో వస్తుంది. సో అందుకే ఏం చేస్తామంటే కాన్షియస్గా క్లియర్ చేస్తాము, సబ్ కాన్షియస్గా క్లియర్ చేస్తాము. ఒకసారి రెండింటిలోకి క్లియర్ అయిందంటే ఇంకా permanently they are out of it. ఇంకా మళ్ళీ they need worry about it.
ఇంకొక ప్రశ్న అండి, అంటే మీ దగ్గర ఒకసారి థెరపీ తీసుకున్నాక మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
అంటే వచ్చినా కానీ నేను ఫోన్ సపోర్ట్ ఇస్తానండి. సపోజ్ ఈవెన్ ఒక 6 మంత్స్ కానివ్వండి, 1 ఇయర్ కానీ, 5 ఇయర్స్ కానివ్వండి, సపోజ్ వచ్చిందంటే జస్ట్ నాకు కాల్ చేయమంటాను, ఫోన్ మీదనే ఫ్యూ మినిట్స్ లోపల తీసేస్తాను. So because I already know their case, ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది అనేది జస్ట్ ఓన్లీ ఫ్యూ మినిట్స్ లోపల రిజాల్వ్ చేస్తాం.
సో మీ దగ్గరికి వచ్చే వాళ్ళకి ఎంత సేఫ్టీ అండి? అంటే లైక్ బయట వాళ్ళకి చెప్పుకోలేరు, వీళ్ళకి చెప్పుకోలేరు. మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఎంత ఎలా ఎలా మీరు దాన్ని తీసుకొచ్చి వాళ్ళకి ఓపెన్ అప్?
అంటే ఇప్పుడు చూడండి, మేము ఫస్ట్ థింగ్ వాళ్ళకి కంప్లీట్గా సపోర్ట్ అనేది ఇస్తాం. ఎందుకంటే వాళ్ళది ఈ ప్రాబ్లమ్ అదే అని చేయం. ఆ ప్రాబ్లమ్ని కంప్లీట్గా అండర్స్టాండ్ చేసుకొని వాళ్ళకి ఇమ్మీడియట్ రెజల్యూషన్ వస్తుంది. They can ఇమ్మీడియట్గా వచ్చేస్తారు కాబట్టి they don't need ఇంకా థింక్ ఆఫ్ దాని గురించి అవసరం కూడా లేదు. వేరే వాళ్ళకి చెప్పి వాళ్ళు ఏదో సొల్యూషన్ ఇస్తారని ఎక్స్పెక్ట్ కూడా చేయని అవసరం లేదు, because they are out of it. They త్వరగా బయటకు వచ్చేస్తారు కాబట్టి they can enjoy. ఎన్ని రోజుల నుంచి, ఎన్ని ఇయర్స్ నుంచి వాళ్ళు సఫర్ అవుతున్నారు, ఎన్ని మంత్స్ నుంచి సఫర్ అయ్యేది, they can get that time. అన్ని రోజులు సఫర్ అయిందంతా they can regain that.
మీరు ఇందాక దాంట్లో కొంతమంది ఎంకరేజ్ చేస్తారు, కొంతమంది డిస్కరేజ్ చేస్తారు, కొంతమంది నవ్వుతారు, అలా చెప్తూ ఉన్నారు కదా. మీరు అలాంటి వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటండి?
అంటే ఇప్పుడు చూడండి, ఎవరైతే మీకు హర్ట్ చేస్తున్నారో అది మీ సొంత పేరెంట్స్ అయినా కానివ్వండి, సొంత హస్బెండ్ వైఫ్ అయినా కానివ్వండి, అది ఎవరైతే హర్ట్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర చెప్పొద్దు అది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని లవ్ చేయొచ్చు, కానీ వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారు అంటే don't tell them that. ఎందుకంటే ఇప్పుడు ఒక ఆర్మీ జనరల్ ఉన్నాడు, ఆయన ఏమన్నాడంటే ఎవరు నన్ను షూట్ చేస్తారో వాడు నా ఎనిమి, వాడు మన యూనిఫామ్ వేసుకొని నన్ను షూట్ చేసినా వాడు నా ఎనిమి, బయట వాడు యూనిఫామ్ వేసుకొని షూట్ చేసినా వాడు నా ఎనిమి. సో ఎందుకంటే వాడు నన్ను చంపేస్తున్నాడు. ఇప్పుడు ఈవెన్ మన క్లోజ్ వాళ్ళు కూడా వాళ్ళ వల్ల మనకు హర్ట్ అవుతుంది, over period of time hurt అవుతూనే ఉందంటే వాళ్ళకి చెప్పొద్దు. So be careful. ఎవరు మీకు హర్ట్ చేస్తున్నారు, ఎవరి వల్ల మీకు బాగా ఇబ్బంది కలుగుతుందంటే వాళ్ళకి చెప్పొద్దు. Come out of that one. People కూడా మీకు ఎంకరేజ్ చేయరు. ఇంకోటి ఈ థెరపీలో what I observed is, బయటికి రాగానే పక్కన వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారు అని అనుకుంటారు. నేను చేంజ్ అయిపోయినా అంటే పక్కన వాళ్ళు ఇమీడియట్గా సపోర్ట్ చేయరు. చాలా టైం తీసుకుంటారు వాళ్ళు మళ్ళీ సపోర్ట్ చేయడానికి. ఎందుకంటే వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోయినారు, మీరు ఇంతే, మీరు చేంజ్ గారు, ఇలాగనే ఉంటారని. మీరు చేంజ్ అయినా కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు. అంటే వాళ్ళకి ఇష్టం ఉంటుంది, మీరు కాన్షియస్గా వాళ్ళకు కూడా మీరు చేంజ్ అవ్వాలని ఉంటుంది, కానీ వాళ్ళ సబ్ కాన్షియస్ ఒప్పుకోదనమాట. ఒప్పుకోకపోవడం వల్ల వాళ్ళు మిమ్మల్ని కొన్ని టెస్టులు పెడతారన్నమాట. ఆ టెస్టులు పెట్టడం వల్ల మీకు ఇంకా ఇంపాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇనీషియల్గా ఫస్ట్ 1 వీక్ 1 మంత్ వరకు ఎవరు చెప్పకపోతే బెటర్. వన్ వచ్చేసిన తర్వాత వాళ్ళు ఇంకేం చేయలేరు. వాళ్ళు ఎంత చేసినా కానీ మీకు ఒక ఇమ్యూనిటీ డెవలప్ అయి ఉంటుంది ఆ ఇష్యూకి.
సో కాన్షియస్గా కొంచెం వాళ్ళు
They can deal with that one.
చివరి ప్రశ్న, ఇవన్నీ బాగా చెప్పారు. సో మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
మాది వెబ్సైట్లోకి వెళ్ళి మా ఫోన్ నెంబర్ ఉందండి. మీరు ఆ వెబ్సైట్లో జిఆర్ కార్తిక్ అని గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది, లేదా యూట్యూబ్లో జిఆర్ కార్తిక్ అన్న వస్తుంది. ఎక్కడైనా జిఆర్ కార్తిక్ అని టైప్ చేస్తే నా వెబ్సైట్ వస్తుంది, దాని ఫోన్ నెంబర్ ఉంది. ఫోన్ నెంబర్ జస్ట్ మీరు ఆ వెబ్సైట్ లోపల you can డైరెక్ట్గా ఫామ్ ఉంటుంది, మీరు డీటెయిల్స్ ఫిల్ చేసి ఒక టైం సెలెక్ట్ చేసుకుంటే అదే టైంకి నేను మీకు కాల్ చేస్తాను. తర్వాత మనం డిస్కస్ చేసిన తర్వాత చెప్తాను మీకు ఈ థెరపీ వర్క్ అవుతుందా కాదా.
ఇంకొకటి, మీరు చాలా తక్కువ టైంలో యాంగ్జైటీ, Depression నుంచి బయటకు తీసుకొచ్చారు. దానికి you have a recognition to. ఎంత టైంలో తీసుకొచ్చారండి?
మ్యాక్సిమం 1 or 2 sessions అండి. 1 or 2 sessions లోపల it will be over. ఎందుకంటే లాంగ్ చేసే కొద్దీ మన సబ్ కాన్షియస్ మైండ్ ఒక ఆ థెరపీకి ఇమ్యూనిటీ లాగా డెవలప్ అవుతుంది అన్నమాట. అది ఇంకా కష్టం అయిపోతుంది, ఇంకా అదే స్ట్రాంగ్ అయిపోతుంది. మనం త్వరగా తీసేసినాం అనుకోండి ఆ ఇష్యూ ఉండదు.
మీరు చేసే ఈ థెరపీలన్నింటిలో సక్సెస్ రేట్ ఎంత ఉంటుందండి?
అంటే నేనేం చేస్తానంటే before taking up any case first వాళ్ళతోటి ఫోన్లో మాట్లాడతాను. ఫోన్లో మాట్లాడి వాళ్ళకి వెదర్ ఇది వర్క్ అవుతుందా కాదా, whether they are receptive for this థెరపీయా కాదా ముందే ఐడెంటిఫై చేసి చెప్పేస్తాను, క్లియర్గా చెప్పేస్తాను మీకు వర్క్ అవుతుంది, మీకు వర్క్ కాదని. ఓన్లీ వర్క్ అయిన కేసెస్నే తీసుకుంటాం అనమాట. సో 100% సక్సెస్ రేట్ ఉన్న కేసెస్ తీసుకుంటాం అనమాట. సో ఫోన్ కన్సల్టేషన్ అనేది ఫ్రీగా ఉంటుంది. We don't even charge for that one. Only థెరపీకి will be according to that issue the charge will be there.
It's a much needed help to the community అండి. ఎందుకంటే మనం ఫస్ట్లో మాట్లాడినట్టు anxiety, depression is all over the place. Thank you so much అండి. Thank you so much for coming to RTV.
Welcome అండి.
మనం విన్నాము, Depression అండ్ యాంగ్జైటీ అనేది చిన్న విషయం కాదు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి ఎవరికైనా రావచ్చు. మీ పక్కన ఎవరైనా ఉండి వాళ్ళకి అలాంటి సైన్స్ Depression, యాంగ్జైటీ ఉంటే మీరు దయచేసి దానికి వాళ్ళకి థెరపీకి ఎంత అవసరమో, వాళ్ళకి ఏది ఏ మార్గం కరెక్టో చెప్పండి. దాన్ని అవహేళన చేసి నవ్వకండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.